నేను తాడ్వాయి మండల్ పత్రిక ఆంధ్రజ్యోతి విలేకరిగా పనిచేస్తున్నా. నేను పత్రిక అవసరం అంటే పత్రిక కోసమే, సమాచారం కోసం తాడ్వాయి మండల కేంద్రానికి వచ్చి సాయంత్రం 4:30 సమయంలో నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోయే క్రమంలో తాడ్వాయి నుండి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళగానే ఒక నార్లాపూర్కు చెందిన ఐదుగురు వ్యక్తులు కారులో వెనుక వచ్చి నేను అక్కడ ఒక ఫోన్ రాగానే ఫోన్ బండి ఆపి ఫోన్ మాట్లాడుతున్న క్రమంలో నా వెనక నుండి వచ్చి నన్ను సెల్ తీసి చెట్లలో ఇసిరేసి నా పైన ఇష్టం ఉన్నట్టు దాడి చేసిండ్రు. నన్ను కొట్టిండ్రు, కాళ్ళతో తన్నిండ్రు. లంజకొడక, నువ్వు మా మీద వార్తలు రాసే అంత దమ్ము నీకున్నదారా? నువ్వు ఎట్లా రాస్తావురా మా మీద, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తావారా అనుకుంటా ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటా చంపుకుంటా, కత్తిదేరా వీడిని లంజకొడుకుని చంపేస్తా అనుకుంటా మొక్క శ్రీనివాస్ అనే వ్యక్తి అనగానే సాయి కృష్ణ అనే వ్యక్తి కారు డిక్కీ తీసి డిక్కీలోకి వెళ్ళి కారు కత్తి తీయబోయిండు. ఆ టైంలో నాకు మస్తు భయమైంది. ఇక ఏం చేయాలి, ఆయన కారులో కత్తి కోసం పోయిండని భయమై నేను అరిచే టైంలో నన్ను కార్లకు నెట్టి ఇష్టం ఉన్నట్టు తన్నుకుంటా కొట్టుకుంటా గుద్దుతా అంటే ఒక బైక్ ఆయన వెళ్తా ఉంటే అన్న అన్న దండం పెడతాను, కాలు మొక్కుతా, నన్ను చంపుతా ఉన్నారు, కొడతా ఉన్నారు అని అంటే ఏ నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి ఆయన బెదిరించారు. ఆయన వెనకకు తిరిగి చూసుకుంటా చూసుకుంటా కొంత దూరం పోతా ఉన్నాడు. నాకు ఇంకా నన్ను చంపేస్తారనే భయంతో నేను వాళ్ళని నెట్టుకొని బయటకు ఉరికి వచ్చి రోడ్డు మీదకి వచ్చేసరికి ఎదురుగా ట్రాక్టర్లో ఎదురైంది. ట్రాక్టర్లు ఎదురుగానే అన్న అన్న నన్ను చంపేస్తాను రాపండి రాపండి అనేసరికి వీళ్ళు టకటక మళ్ళీ కారులో ఎక్కి వీళ్ళు పరారైపోయారు.
ఇది మొత్తం ఎక్కడ జరిగింది మొత్తం?
ఈ తాడ్వాయి మండలం నుంచి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళినాక అడవిలో
చెప్పు.
ఐదుగురు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి అని తాండాల శ్రీనివాస్, నార్లాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షుడు ముక్క శ్రీనివాస్, ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక కమిటీ సభ్యులు బొప్ప వినోద్, ఎనగంటి సాయికృష్ణ, కాంగ్రెస్ కార్యకర్త సంకేష్ రావణ్, ఈ ఐదుగురు కలిసి నా మీద దాడి చేసింది ఈరోజు.